ఇచ్చాపురం పట్టణ పోలీస్ స్టేషన్ను పరిధిలో గల ఇచ్చాపురం రైల్వే స్టేషన్ వద్ద గంజాయితో పట్టుబడిన ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి, వారి వద్ద నుండి కేజీ 5,000 గ్రాముల గంజాయిని, ఒక మొబైల్ ఫోన్ను ఇచ్చాపురం పట్టణ పోలీసు వారు సీజ్ చేసి స్వాధీనం చేసుకున్నారు. తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూర్ మరియు తిరుపూరు జిల్లాలకు చెందిన ముత్తు కుమార్, ఉదయ్ కుమార్ మరియు ముత్తు రామలింగం అను వారులు గంజాయి తాగుటకు అలవాటై, వారి జల్సాల కోసం తమిళనాడు రాష్ట్రం తిరుప్పూరు జిల్లాకు చెందిన గంజాయి వ్యాపారం చేసే పాండ్యరాజు వద్ద త్రాగడానికి గంజాయి కొంటూ, అతను చెప్పినట్లుగా గంజాయి అమ్మే కోయంబత్తూరు జిల్లాకు చెందిన కుమార్ అను అతని వద్ద నుండి 5 కేజీల గంజాయి కొని తీసుకువస్తే మనిషికి 1000 రూపాయల చొప్పున నగదు మరియు తాగడానికి గంజాయి ఇస్తానని పై ముగ్గురు వ్యక్తులకు చెప్పగా, వారు దానికి అంగీకరించి తమిళనాడు నుండి బయలుదేరి ఒరిస్సా రాష్ట్రం చేరి ముందుగా వచ్చి మోహన ఏరియాలో అత్తవారి ఇంటి వద్ద ఉన్న కుమార్ అనువాని వద్ద గంజాయిని తీసుకుని తమిళనాడులో పాండ్యరాజు గంజాయి ఇవ్వడానికి ఒరిస్సా నుండి బస్సులో ఇచ్చాపురం వచ్చి ఇచ్చాపురంలో రైలు ఎక్కడానికి గంజాయితో పాటు వెళ్తుండగా పోలీసు వారికి పట్టుబడ్డారు.
కాశీబుగ్గ డివిజన్ పరిధిలోని ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారికి, సిఐ గారికి వచ్చిన సమాచారం మేరకు ఇచ్చాపురం రైల్వే స్టేషన్ రోడ్లో కొందరు అనుమానితులు తిరుగుతున్నారనే సమాచారంపై ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారు సదరు ప్రదేశానికి వెళ్ళి ముగ్గురు వ్యక్తుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. వారి ముగ్గురిని విచారించగా వారి వద్ద 5 కేజీల గంజాయి, ఒక మొబైల్ ఫోన్ కూడా లభించింది. వారిని ఇంట్రాగేట్ చేయగా వారి ముగ్గురు కూడా తమిళనాడు డిస్ట్రిక్ట్ చెందిన కోయంబత్తూరు అండ్ పల్లవరం దగ్గర పరిసర ప్రాంతాల వారని చెప్పేసి తెలిసింది. వారి ముగ్గురు కూడా ఈ గంజాయి తాగడానికి అలవాటు పడినట్లు, గంజాయి తీసుకుని వెళ్ళడానికి ఒరిస్సా వచ్చినట్టు, వారితో పాటు గంజాయి ఈ రిసీవ్ చేసుకున్న పాండ్యారాజ్ అనే వ్యక్తి కూడా వారితో పాటు వచ్చినట్లు, తను టికెట్లు తీసే నిమిత్తం రైల్వే స్టేషన్లోకి వెళ్ళి నాకు సమాచారం ఇవ్వడం జరిగింది. దానిపైన కూడా సదరు ప్రదేశాన్ని కూడా మేము సోదా చేయగా తను ఈ సమాచారం తెలిసి తను పారిపోయినాడు. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా చదువుకుంటున్నారు. ఒకరు ముత్తు కుమార్ అనే ఆయన బిఎల్ చదువుతున్నాడు, ఉదయ్ కుమార్ అనే ఆయన జొమాటోలో వర్క్ చేస్తున్నాడు, అదేవిధంగా ముత్తు రామలింగం అనే ఆయన బీకామ్ చదువుతున్నారు. వీళ్ళందరూ కూడా కోయంబత్తూరులో చదువుతున్నారు. అదేవిధంగా ఈ సోర్సు ఈ ఎవరైతే మెటీరియల్ సప్లై ఇస్తున్నారో ఆయన కుమార్ అనే ఆయన కూడా హిందుస్థాన్ కాలేజీలోనే వీళ్ళందరూ కూడా అక్కడ చదవడము, అది ఆ పరిసర ప్రాంతాల్లో వీళ్ళందరూ నివాసం ఉంటూ ఈ గంజాయి తాగడానికి బాగా అలవాటు పడిపోయడం జరిగింది. ఈ కుమార్ అనే ఆయన ఈ గంజాయిని ఈ ఇప్పుడు దొరికిన ముగ్గురికి కూడా అమ్మడము అక్కడ అలవాటుగా ఉండేది. అది అతనే సోర్స్ కూడా. అతనికి అత్తవారు గజపతి నగరం, గజపతి డిస్ట్రిక్ట్, ఒరిస్సా గజపతి డిస్ట్రిక్ట్ మోహన బ్లాక్లో ఆయన అత్తవారి ఊరు. ఇక్కడ అత్తవారి ఊరి నుంచి గంజా పట్టుకుని వెళ్ళి కోయంబత్తూరులో అతను అమ్ముతూ ఉండేవాడు. అదేవిధంగా ఈ రిసీవర్ వీటిని కొనడానికి కూడా, ఈ గంజాయిని కొనడానికి కూడా పాండ్యరాజు అనే ఆయన ఈ మెటీరియల్ని తీసుకొని ఇస్తే ఆయన కూడా తీసుకొని ఆయన కూడా పరిసర ప్రాంతాల్లో ఉన్న అందరికీ కూడా గంజాయిని అమ్మడం జరుగుతుంది. ప్రస్తుతానికి A1 to A3 ముగ్గురు ముత్తుకుమార్ అండ్ ఉదయ్ కుమార్ అండ్ ముత్తు రామలింగం అనే వారు మనకి దొరికారు. ఇంకో మరికొంత ఇద్దరిని అరెస్ట్ చేయవలసి ఉంది. సో మిగతా నేరస్తుల యొక్క పూర్తి వివరాలు కూడా మా దగ్గర లభించాయి, ఇంట్రాగేషన్లో తెలిసింది. దీనిపైన కేసు నమోదు చేసి వీరిని రిమాండ్ తరలించడం జరుగుతుంది. యూత్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ తప్పు మార్గాన్ని గంజాయి అమ్మడము, ట్రాన్స్పోర్ట్ చేయడము అనే కాన్సెప్ట్ మీద ఏంటంటే ఎప్పుడు కూడా చేయొద్దు. ఇది ఎక్కువ 10 సంవత్సరాలు పైబడి ఉన్న శిక్షాకాలం ఉన్న కేసెస్. అదేవిధంగా ఇందులో పొరపాటున ఏదైనా డబ్బులు సంపాదించొద్దని దురుద్దేశం ఉన్న ఆ ఆస్తులు ప్రభుత్వం జప్తు చేసే ప్రయోజనం ఉంది. అది జప్తు చేయడానికి కూడా జరుగుతున్నాయి. శిక్షాకాలం కూడా 10 సంవత్సరాలు తక్కువ లేకుండా పడుతుంది. కాబట్టి దయవుంచి ఈ గంజాయికి అలవాటు పడడం కానీ, అమ్మడం కానీ, లేదా ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ ఆలోచనే కూడా యూత్లో రాకూడదని చెప్పేసి, తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి పిల్లల పట్ల అని చెప్పేసి పోలీసు వారి విజ్ఞప్తి.